హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం Vaikunthapuram చేరుకున్నాము. శ్రీ వెంకటేశ్వర దర్శనం కోసం వెళ్తున్నాము. కనిపించే కొండ మీద ఉంటుంది, మెట్లు ఉంటాయి, చాలా బాగుంటుంది చూడటానికి. ద్వారపాలకులు, గాలి గోపురం. ఇది పాత గుడి, కొత్త గుడి అటు ఉంటుంది. అది కొత్త గుడి. ఇప్పుడు ప్రీవియస్ చూసింది పాత గుడి. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ప్రసన్న ఆంజనేయ విగ్రహం ఇక్కడ దర్శనం చేసుకుందాం ఫస్ట్. తర్వాత మెట్లు ఎక్కాలి. కనిపించే మెట్లు ఉన్నాయి కదా, అవి ఎక్కాలి. చాలా దూరం ఉంటుంది. ప్రసన్నాంజనేయ స్వామి, ప్రసన్నాంజనేయ స్వామి ఆల్రెడీ అమరావతిలో చూసా ప్రసన్నాంజనేయ స్వామి వీడియో ఉంది. కాకపోతే ఇది వైకుంఠపురంలో. అదిగో బజరంగ్ బలి, చాలా బాగుంది. లోపల పదండి చూద్దాం. అదిగో ప్రసన్నాంజనేయ స్వామి గుడి దర్శనం చేసుకుని జై శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా దగ్గరగా దర్శనమైంది, చాలా బాగుంది. ఏకశిలా విగ్రహం, ఒకటే విగ్రహం, రాయి మీద చెక్కారు. ఇదేమో డిజైన్ మార్జిన్ అది ఇత్తడితో చేశారు, చాలా బాగుంది. ఇటు మెట్ల మార్గం, శ్రీ వెంకటేశ్వర విగ్రహం ఉంటుంది. మెట్లు చాలా దూరం వెళ్ళాలి, ప్రయాణించాలి. నేను ఇదివరకు చూసినప్పుడు ఈ మెట్లు కూడా లేవు, ఓన్లీ కొండలు ఉన్నాయి. ఇప్పుడు మెట్లు కట్టారు, చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇప్పుడు కాలేజీ టైంలో వచ్చా, మళ్ళీ ఇప్పుడు వచ్చా యూట్యూబ్ కోసం క్రియేట్ చేద్దామని. చాలా బాగుంటుంది, చాలా దూరం మెట్లు.
మెట్లు చూడండి, ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ బొట్టు పెట్టారు. అక్కడక్కడ ముగ్గులు వేశారు. ఎంత బాగుందో డిజైన్. ప్రకృతి పచ్చదనంతో చాలా రమణీయంగా ఉంది, మనోహరంగా ఉంది. ఎంత ప్రకృతి అందాలు, పచ్చదనం చాలా బాగుంది ఫ్రెండ్స్.
పదేసి వచ్చిందా?
ఆ గోవింద నామాలు చాలా బాగుంది. పసుపు రంగు పెట్టి నామాలు పెట్టారు. గ్రీన్ అది కొండ. కొంత ప్రయాణం చేయాలి, ఇప్పుడే రాదు, చాలా ప్రయాణం ఉంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్ పచ్చదనం మటుకు. వర్షాకాలం కదా, అందుకే పచ్చగా కనపడుతుంది. దగ్గరకు వచ్చాం. ఇక్కడ నీడ, మెట్ల మీద నీడ కూడా పెట్టారు. గుడి దగ్గరకు వచ్చింది కదా, భక్తులు విశ్రమించడానికి కూడా కుర్చీలు ఉన్నాయి అక్కడక్కడ. స్వయంగా వెలిశారు ఇక్కడ శ్రీ వేంకటేశ్వర స్వామి స్వయంగా వెలిశారు. ఆ చివరన కొండ గుడి మీరు చూస్తే అసలు ఆహ్లాదంగా ఒక నది ఉంటుంది. మీరు చూస్తారుగా ఇప్పుడు, అంత చక్కగా ఉంటుంది ఆ గుడి. ఇక్కడ తులసి కోట ఉంది, రామాంజనేయ స్వామి ఉన్నారు. తులసి కోట, తులసి కోట ఎంత ప్రాముఖ్యం మనకు తెలుసు. మెడిసిన్లో కూడా వాడతారు తులసి. ఆరోగ్య ప్రదాత, లక్ష్మీ స్వరూపం తులసి. బజరంగ్ బలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. విగ్రహం బాగుంది ఫ్రెండ్స్. చిన్న విగ్రహం ఉంది అక్కడ. డెమో సేమ్ అదే డిజైన్ డెమో బాగుంది ఫ్రెండ్స్. బజరంగ్ బలి, జై శ్రీరామ్. విగ్రహం జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. పాదాలు పుష్పం ఉంది. బజరంగ్ బలి.
శ్రీరామజయం, శ్రీరామజయం అది పలకం మీద రాసింది. ఇక్కడ విగ్రహం పాదాలు, గద, తులసి మొక్కలు, side way Bajrang Bali side design. ఓ రామభక్త నామవాచకం, బజరంగ్ బలి నామవాచకం పేర్లు బాగుంది. చదువుకోండి ఫ్రెండ్స్, మీకే మంచిది. నేను అందుకే స్లోగా చూపిస్తున్నా. చాలా బాగుంది. మరి ఒక నామం, ప్రశాంతంగా ఉంటే, మౌనంగా ఉంటే చదువుకుంటారని మౌనంగా ఉంటున్నా. మళ్ళీ నేను చదివాను అనుకో మీకు డిస్టర్బెన్స్ ఉంటుంది బాగా. పేర్లు, ఆంజనేయ స్వామి పేర్లు, ఇన్ని పేర్లు ఉన్నాయి ఆంజనేయ స్వామికి. నామాలు నమః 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 నమః. తులసి మొక్కలు, ఉసిరి చెట్టు, ఉసిరికాయలు ఉన్నాయి, బాగున్నాయి ఉసిరికాయలు. అబ్బో, ఎవరు కోసుకోవట్లేదట్టుంది, ఎవరు చూడలేదు మరి, లేకపోతే ఉండే కాదు. ఇన్ని ఉసిరి చెట్లు ఉన్నాయి. కొండ కదా, ఎవ్వరు లేరు, ఒక్కడనే. అందుకే ప్రశాంతంగా దర్శనం అయింది. ఇది పువ్వు పుష్పం, ఎర్ర పుష్పం, చూడటానికి భలే ఉంది. పెద్ద పెద్ద ఆకులు, చిన్న అడవిలా ఉంది. జనాలు లేరు కదా, కొంచెం భయంగా ఉంది. అన్నీ బజరంగ్ బలి ఉన్నాయి కాబట్టి మనకి ఇబ్బంది లేదు, భయపడక్కర్లేదు. శ్రీ వెంకటేశ్వర దారి వెతుకుదాం.
వెంకటేశ్వర తులసి మొక్క, గోవిందనామాలు కొండ మీద పెయింట్తో వేశారు. పోయినాయి, చాలా కాలం అయినట్టుంది, కొంచెం చెరిగిపోయినాయి, ఎండిపోయింది, ఎండకి ఎండి కొద్దిగా రాలిపోయినట్టున్నాయి. తులసి మొక్క అది స్ట్రైట్. అక్కడ చూడండి గోవిందనామాలు ఉంది, అక్కడ కనిపిస్తుందా? కనిపిస్తుంది గోవిందనామాలు. ఇటు మళ్ళీ మెట్లు ఎక్కుదాం, శ్రీ వెంకటేశ్వర దర్శనం అవుతుంది. నీడ బాగా ఎండగాస్తుంది, ఇప్పుడు నీడ వస్తుంది, రిలాక్స్ అవ్వచ్చు. అది భక్తులు కూర్చుంటానికి పాపం మెట్లు ఎక్కలేని వాళ్ళు, రొప్పు అలసిపోయిన వాళ్ళు రెస్ట్ తీసుకోవటానికి కుర్చీలు కూడా వేశారు ఫ్రెండ్స్. చాలా బాగుంది. ఇది Vaikunthapuram, అమరావతి దగ్గర Vaikunthapuram శ్రీ వేంకటేశ్వర స్వామి గుడి. బస్ స్టాప్ దగ్గరే, ఇబ్బంది లేదు, వాకబుల్ డిస్టెన్స్. ఇక్కడ చిన్న విగ్రహం ఉంది, ఏందో విగ్రహం మరి. ఈ విగ్రహం నాకు తెలిసి వెంకటేశ్వర ఏదో విగ్రహం, కింద పేర్లు ఉంది, ఏదో అవతారం అని, మత్స్య అవతారం అట. మత్స్య అవతారం వెంకటేశ్వర అవతారంలో ఉందిగా, విష్ణుమూర్తి అవతారం కదా. ఆయన వేంకటేశ్వర స్వామి, ఆయన విష్ణుమూర్తి, అన్నీ ఆయనే, నారాయణ ఆయనే. ఇంకో అవతారం ఇక్కడ కూర్మ అవతారం. ఇక్కడ శిల నల్లగా ఉంది కదా, ఆయన కొంచెం బ్లాక్గా ఉంటారు కదా, అందుకే నల్ల విగ్రహం పెట్టారు. అందుకని మన ఎండకు ఆపోజిట్ ఉన్నాం కదా, అందుకే విగ్రహాలు సరిగ్గా కనిపించట్లా, లేకపోతే చాలా బాగున్నాయి చూడటానికి.
ఇక్కడ ఏం దేవుడు? ఆదివరాహం స్వామి, ఆదివరాహ స్వామి విగ్రహం.
జెండు బామ్ సీసా ఎవరైనా తెచ్చారా? జెండు బామ్ కనపడ్డట్టు అనిపించింది.
ఆదివరాహ స్వామి జై, ఆదివరాహ స్వామికి జై. ఇక్కడ విగ్రహం, అక్కడ విగ్రహం చూడండి. గోవిందనామాలు, వెంకటేశ్వర వాహనం, గోవిందనామాలు ఫ్రెష్గా వేసినట్టు చాలా చక్కగా ఉంది చూడటానికి. తులసి కొంచెం ఒక చక్రం అడ్డు ఉంది, తులసి మొక్క చాలా బాగుంది ఫ్రెండ్స్.